హలో అండి, welcome to another day, welcome to another shirt. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA యూట్యూబ్ ఛానల్. మనం మన ఇంటికి వెళ్ళి, అదేనండి అమ్మ వాళ్ళ దగ్గరికి, లైక్ పుట్టిల్లుకి వెళ్ళి ఏం తెచ్చుకున్నా కూడా బంగారం లాగా ఉంటుంది కదా మనకి. మనం తెలియకుండానే మనకి దానికి చాలా వాల్యూ ఇచ్చేస్తాం. సో ఈ బాక్స్ అయితే నేను మా ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఇందులో ఏమేమి ఉన్నాయంటే, ముందైతే బంగినపల్లి మామిడికాయలు మా తోటలో చెట్టుకి పండినవి అనమాట. అలాగే ఒక 2 కాయలు అయితే పచ్చివి రాగానే తినడానికి అని చెప్పి తెచ్చుకున్నాను. ఇవైతే కొన్ని పండించి ఇచ్చారనమాట. ఇంకా అలాగే రిమైనింగ్ బాక్స్ అంతా కూడా పచ్చళ్ళమ్మ పచ్చళ్ళు ఉన్నాయి. ఆవకాయ పట్టిన తర్వాత నేనైతే వెళ్ళలేదు. ఇందులో అయితే ఆవకాయ పచ్చడి, ఇంకా గోంగూర పచ్చడి, పండుమిర్చి పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, టమాటో పచ్చడి, లెమన్ పికిల్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే అల్లం కూడా ఉండాలి, నేను అడగడం మర్చిపోయాను. ఇంటికి వచ్చిన తర్వాత అనుకున్నాను ఈసారి అల్లం పచ్చడి తెచ్చుకోలేదు అని. ఈసారి వెళ్ళినప్పుడైతే తెచ్చుకోవాలి. మీకేమనిపిస్తుంది మీ ఇంటి దగ్గర నుంచి ఏమైనా వస్తే?